హాయ్ అండి, welcome back to Farmer Junction YouTube channel. విత్తనం ఎదబెట్టే ఎదగొర్ర అయితే అమ్మకానికి అయితే వచ్చింది. ఇది మా ఊర్లోనే అయితే ఉంది, మా ఫ్రెండ్ది. విజయ కంపెనీ వారి విత్తనం ఎద మిషను, తొమ్మిది టీత్లో మిషన్ అండి ఇది. వెనకాల అడ్డ కూడా అయితే ఉంది. ఏ బాక్స్కి ఆ బాక్స్ డివైడ్ చేసి అయితే ఉంది. మధ్యలో ప్లేట్లు ఉండాలి, ఇవి ఉన్నాయా? ఈ ప్లేట్లు కూడా ఉన్నాయండి దేనికి దానికి. దీన్ని ఉపయోగించి వరి, మినుము, పెసర, మెట్టవరి అన్ని రకాల కొన్ని తృణధాన్య పంటలని ఎదబెట్టుకోవచ్చు. ఆ టీతులను చేంజ్ చేసుకొని విత్తనాన్ని బట్టి అయితే ఉండిద్ది. ఇదైతే తొమ్మిది టీతులు మిషను. అటు కూడా బాగుంది.
పెద్ద గోల లేదని చెప్పి గోల లేదని చెప్పండి.
మా ఫ్రెండ్ తీసుకొచ్చిన తర్వాత తక్కువ వాడకం అయితే వాడటం అయితే జరిగింది. రేట్ అయితే ముప్పై అరవై వేలు అయితే చెప్తున్నాడు అండి. ఒక రూపాయి అటు ఇటుగా చూసి మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ అయితే ఉంటుంది. విజయ టీత్, విజయ గొర్రు, తొమ్మిది టీతులు మిషను.